ఈరోజు జిల్లాలో నేషనల్ డీవార్మింగ్ డే యాక్టివిటీస్ జరుగుతున్నాయి. జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క స్కూల్స్లో, అంగన్వాడీస్లో కూడా అల్బెండసాల్ ట్యాబ్లెట్స్ అడ్మినిస్టర్ చేయడం జరుగుతున్నాయి. ఈరోజు నేను కూడా నెల్లూరు టౌన్లోనే ఒక స్కూల్లో ఈ యొక్క కార్యక్రమంలో అటెండ్ చేయడం జరిగింది. సో జిల్లాలో సాయంత్రం లోపల అన్ని స్కూల్స్లో ప్రతి ఒక్క పిల్లవాడు కూడా అల్బెండసాల్ ట్యాబ్లెట్ అడ్మినిస్టర్ చేయడం కంప్లీట్ చేస్తామని అనుకున్నాము. ఒకవేళ ఈరోజు ఎవరైనా లీవ్ అయిన వాళ్ళకి ఇంకొక రోజు మనం మాపప్ గ్రౌండ్ కింద అవి కూడా అడ్మినిస్టర్ చేసుకొని 100% albendazole tablet under NDD programme కింద కంప్లీట్ చేస్తాం అనుకున్నాను. అదేవిధంగా ఈరోజు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారిది పరీక్షా పే చర్చ కూడా ఈ స్కూల్లో అటెండ్ చేయడం జరిగినాయి. దానిలో కూడా ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్, ఆయన సలహాలన్నీ కూడా పిల్లలతో కూడా డిస్కస్ చేయడం జరిగినాయి. సో అది కాబట్టి అన్ని స్కూల్స్లో కూడా ఈ కార్యక్రమం ప్రతి స్కూల్లో కూడా మనం ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్ టీవీస్ ద్వారా పిల్లలు కూడా అటెండ్ అవుతున్నారు. 9th class పిల్లలు కానీ అందరూ కూడా ఎగ్జామ్స్ ఇంకా రాబోయిన కాలంలో ఎగ్జామ్స్ రాసిన పిల్లలు అందరూ కూడా ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ కూడా జిల్లాలో అటెండ్ చేయడం జరిగినాయి. Thank you.
Breaking news. Kavitha బజాజ్లో ఉగాది special ఆఫర్లు నిజమేనా? అవునండి, అవును. కుటుంబ సమేతంగా వినోదాన్ని వీక్షించేందుకు అన్ని కంపెనీల ప్లాస్మా టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, మైక్రోవేవ్స్ వంటి గృహోపకరణాలు, మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రిక్ మరియు ఎలక్ట్రానిక్ ప్లంబింగ్ వస్తువులు అతి తక్కువ ధరకే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం 1వ డివిజన్ నారాయణపేటలోని కవితా బజాజ్లో సామాన్యులకు అందుబాటు ధరల్లో ఉంచడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, రండి, త్వరపడండి. ప్రత్యేక ఆఫర్లతో ఈ ఉగాదిని మీ ఇంట్లో ఆనందంగా జరుపుకోండి. సంప్రదించి ఫోన్ నెంబర్ 9966550006. ఇట్లు ప్రొపరేటర్ వాల్మీటి లక్ష్మీనారాయణ రెడ్డి, నారాయణపేట, నెల్లూరు.
శ్రీరామ జై రామ జై జై రామ. మా కస్టమర్ల దేవుడందరికీ కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ తరపున నూతన ఉగాది శుభాకాంక్షలు.
బహుమతులే బహుమతులు. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా మా షాపు నందు ఫిబ్రవరి 1వ తేదీ నుండి ఉగాది వరకు 100 రూపాయలు విలువ చేసే వస్తువు కొనుగోలు చేసిన వారికి చీరలు మరియు చేతి గడియారాలు ఉచితంగా లేదా 5% డిస్కౌంట్ ఇవ్వబడును. మరియు రింగ్ బాల్ సౌకర్యం కలదు. దీనిలో గెలుపొందిన వారికి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వబడును. మా వద్ద అన్ని రకముల గృహోపకరణముల మరియు వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు లభించును. ఈఎంఐ సౌకర్యం కూడా కలదు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 7780666547.
8639436276, 9966639414. Kavitha Bajaj electronics, first division, కొత్త కాలువ సెంటర్, నెల్లూరు.